నమస్తే, నా పేరు doctor Sharada Mamilla, consultant obstetrician and gynaecologist, Yashoda Hospital, Somajiguda. Pregnant women care గురించి ఈరోజు మాట్లాడదాం. ప్రెగ్నెన్సీ అనేది ఏ విమెన్కైనా nine months. So three three మంత్స్ని ఒక్కొక్క ట్రైమిస్టర్ లాగా ఫస్ట్, సెకండ్ అండ్ త్రీ ట్రైమిస్టర్స్గా డివైడ్ చేశారు. సో మనకి ఈ ప్రెగ్నెన్సీ కేర్, ఈ యాంటీనేటల్ కేర్ ఎందుకు చేయాలి, అసలు ఎందుకు అవసరం, ఈ నైన్ మంత్స్ ఇంతగా అందరూ ఎందుకు దీని గురించి ఇంత అనుకుంటారు? సో అన్ని pregnancies normal change in a body. ఏ విమెన్కైనా ప్రెగ్నెన్సీ అనేది ఒక ఫేజ్ ఆఫ్ లైఫ్, are ఎప్పుడన్నా వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు పిల్లలు పుట్టడానికి మనకి మన బాడీలో అయ్యే ఫిజియోలాజికల్ చేంజెస్ని ప్రెగ్నెన్సీ. కానీ కొంతమందికి ఈ ఫిజియోలాజికల్ చేంజెస్ ఎక్కువగా అవ్వడంతో అది పెథాలజీగా మారుతుంది. సో మనం ఈ ప్రెగ్నెన్సీ ఇప్పుడు మనకి లో రిస్క్ నార్మల్ ఫిజియోలాజిక్ చేంజెస్లోనే ఉందా, లేకపోతే ఏమైనా అబ్నార్మల్ చేంజెస్ అయ్యి హై రిస్క్ కేటగిరీలోకి వెళ్ళిపోయిందా అని తెలియాలి అంటే ప్రాపర్ యాంటీనేటల్ కేర్ జరగాలి. సో ప్రాపర్ యాంటీనేటల్ కేర్ అంటే మనకి ఒక సెట్ ఆఫ్ గైడ్ లైన్స్ ఉన్నాయి. మనకి WHO కానీ, మన ఇండియన్ సొసైటీ వాళ్ళు కానీ, American society, A society of obstetrician and gynaecologist అయినా మనకు ఒక సెట్ ఆఫ్ గైడ్ లైన్స్ ఇచ్చారు. సో ప్రతి ట్రైమిస్టర్లో మనం డాక్టర్ విజిట్కి వెళ్ళినప్పుడు డాక్టర్ మన వెల్ బీయింగ్ చూసి, pregnant women well being, health ఎలా ఉంది, తనకి ఆకలి ఎలా ఉంది, ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి, ఏమన్నా అదర్ థింగ్స్, యూరిన్ అన్ని హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి చూసి, బ్లడ్ ప్రెషర్ చెక్ చేయడం, వెయిట్ మానిటర్ చేయడం, ఇలాంటివి డాక్టర్ ప్రతిసారి చేస్తారు. బేబీ మూమెంట్స్ చెక్ చేయడం, తర్వాత well being of mother, well being of baby కోసం కొన్ని టెస్ట్ చేయబడతాయి. సో ప్రతి విజిట్లోనూ ప్రతిసారి స్కాన్ చేయాల్సిన అవసరం లేదు. సో మనకు సెట్ ఆఫ్ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఫస్ట్ కన్ఫర్మ్ చేసేటప్పుడు ప్రెగ్నెన్సీ స్కాన్ ఒకటి చేస్తాం. తర్వాత N T scan. So N T scan అనేది ట్వెల్త్ వీక్లో చేస్తాం. ఆ ఎన్టీ స్కాన్ తోటి బేబీకి ఏమైనా క్రోమోసోమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే మదర్కి ఏమైనా బ్లడ్ ప్రెషర్ ఇలాంటివి వచ్చే ఛాన్స్ ఉందా అనేది తెలుస్తుంది. నెక్స్ట్ స్కాన్ ఫిఫ్త్ మంత్లో చేస్తాం, అనామలీ స్కాన్ అనేది. సో బేబీ అనామలీస్ ఏమైనా. సో ఇంత చేసిన తర్వాత మనం యూజువల్లీ వాళ్ళని లో రిస్కా హై రిస్కా కేటగిరీకి కేటగరైజ్ చేయొచ్చు. సో ఇప్పుడు లో రిస్క్ అన్నప్పుడు యూజువల్లీ ఫిఫ్త్ మంత్ స్కాన్ తర్వాత మంత్లీ వన్స్ గ్రోత్ స్కాన్, లేకపోతే ఒకటేసారి నైన్త్ మంత్ వచ్చినప్పుడు గ్రోత్ స్కాన్ అనేది చేయ చేయొచ్చు. లేదు మనకి ఇన్ని ఈ ఫస్ట్ టూ త్రీ మంత్స్లో బే మదర్కి కానీ బేబీకి కానీ కొంచెం ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది అంటే స్కాన్స్, నెంబర్ ఆఫ్ స్కాన్స్ ఎక్కువ అవుతాయి. అంతేగాని ప్రతి విజిట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంతా స్కాన్ చేయాలి అనేది లేదు.
అలానే కొన్ని బ్లడ్ టెస్ట్ చేస్తాం. సో మదర్కి హీమోగ్లోబిన్ కానీ, యూరిన్ అండ్ హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ ఇవి చేస్తాం. సో ఇవి ఎందుకు చేస్తాము? ఈ చేయడంతో మదర్కి ఏదో మనం మీకు హెచ్ఐవి ఉంది అలా చెప్పడానికి కాదు. సో ఒకవేళ మదర్కి హెచ్ హెచ్ఐవి కానీ, హెపటైటిస్ కానీ, హెపటైటిస్ సి కానీ మనకి ఉంది అని తెలిస్తే మదర్ నుంచి బేబీకి రాకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని కొన్ని మెడిసిన్స్ ఇస్తామన్నమాట. సో దానికోసం ఈ టెస్ట్ చేస్తాం. అలానే బ్లడ్ షుగర్స్ బ్లడ్ షుగర్స్ చాలా ఇంపార్టెంట్. మనం మన ఇండియన్ జీన్, ఇండియన్ ఎథనిసిటీకే మనకి ఎక్కువ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అందరూ ప్రెగ్నెంట్ విమెన్ స్పెషల్లీ మన ఇండియాలో బ్లడ్ షుగర్స్ అనేవి చెక్ చేసుకోవాలి, థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి. సో ఈ బ్లడ్ టెస్ట్ తోటి మనం ఏమైనా చేంజెస్ చేయాలి అంటే అప్పటికప్పుడు చేస్తే ఆ ప్రెగ్నెన్సీ అనేది లో రిస్క్ కేటగిరీలో వెళ్తుంది. సో ఫస్ట్ ట్రైమిస్టర్లో ఎవ్రీ మంత్ చెకప్ ఉంటుంది. సెకండ్ ట్రైమిస్టర్లో కూడా ఎవ్రీ మంత్ మనకి ట్వంటీ ఎయిట్ వీక్స్ వచ్చిన తర్వాత టూ వీక్స్కి ఒకసారి చెకప్ చేస్తాం. లాస్ట్లో థర్టీ సిక్స్ వీక్స్ వచ్చిన తర్వాత వీక్లీ వన్స్. సో మనకి weekly once checkup forty weeks వచ్చేదాకా. సో మన డెలివరీ డేట్ అనేది ఫార్టీయత్ వీక్ తర్వాత ఉంటుంది. సో అప్పటిదాకా వీక్లీ చెకప్స్ చేస్తూ మదర్ని బేబీని హెల్తీగా ఉన్నారా లేదా అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో ఇలా ప్రతి యాంటీనేటల్ విజిట్లో డాక్టర్ గారు మదర్ డైట్ హ్యాబిట్స్ కానీ, తన blood pressures, urine test, weight gain. So మొత్తం ప్రెగ్నెన్సీలో నార్మల్ బిఎంఐ ఉన్న వాళ్ళకి ట్వెల్వ్ కేజెస్ వెయిట్ గెయిన్ మాత్రమే అలౌడ్. సో ముందు మనం తినాలి, బేబీ వెయిట్ పెరగాలి అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఎక్కువ వెయిట్ అయిపోతుంది. సో ఒక ప్రెగ్నెన్సీలో twelve ten to twelve kgs పెరిగితే చాలు. కానీ మన వాళ్ళంతా ఈజీగా twenty twenty five kgs weight gain అయిపోతుంది. సో అటు ఎక్స్ట్రీమ్ కాకూడదు, అలా అని తక్కువ వెయిట్ గెయిన్ కూడా కాకూడదు. సో వాళ్ళ బిఎంఐ ప్రకారం ఒకవేళ ఎక్కువ బిఎంఐ ఆల్రెడీ వెయిట్ ఎక్కువ ఉంటే five to six kgs weight gain చాలు. సో అలా వాళ్ళ ఒరిజినల్ బిఎంఐ ప్రకారం వెయిట్ గెయిన్ గైడ్ లైన్స్ ఉంటాయి. మనం ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేసినప్పుడే మన వెయిట్ గెయిన్ ఎంత దాకా అవ్వచ్చో చూసుకొని ఆ ఎవ్రీ మంత్ అంత వెయిట్ గెయిన్ అయితే చాలు. సో ఇలా ఈ యాంటీనేటల్ కేర్లో ప్రతి విజిట్లో ఈ టెస్ట్స్ కానీ, ఈ మన చెకప్స్ కానీ దీంతో మన ప్రెగ్నెన్సీ హెల్దీగా వెళ్తుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. Thank you.